It's a personal question, but నేను అప్పటికి ఇంకా నేను ఇంజనీరింగ్ ఫినిష్ చేస్తున్న టైంలో ఇంత ఇంత ఇది వెబ్సైట్స్ ఇవే లేవు, చాలా తక్కువ websites. I think Idle Brain ఉండింది.
నువ్వు కూడా ఫారెన్ రిటర్నే కదా? కాదా?
లేదన్న, మొత్తం ఇంకా లోకల్.
ఇక్కడేనా?
అసలు హైదరాబాద్ దాటి చదవలేదన్న నేనైతే.
Okay, fine, okay,
Rangareddy దాటి నేను వెళ్ళలేదు ఎక్కడికి, మొత్తం హైదరాబాదే.
right.
అంటే మీ సెకండ్ హాఫ్ అన్ని ఫారెన్లో ఉంటాయి కదా.
అప్పుడు వెళ్ళలేదు కదా, ఇప్పుడన్నా.
మీ సెకండ్ హాఫ్ ఫారెన్లో ఉంటే ఫారెన్ రిటర్న్ అనుకున్న వాళ్ళం మేము.
అంతేగా, ఆ కల్లోడు, సాఫ్ట్ స్పోకెన్, తొలి ప్రేమ, ఓహో అని అనుకున్నాం.
కరెక్టే కదా, రెండో సినిమా మూడో సినిమా తర్వాత మామూలుగా మీ ఊళ్ళో వేసుకున్నారు, ఇంకా అక్కడి నుంచి వద్దురా బాబు అని చెప్పి నేను ఏంటి సార్ సినిమా అదే అన్నాను ఛాలెంజ్ చేసి, కంకర కంకర కూడా కనబడిన చేస్తాను సినిమా అని. అలాగే మొత్తం విలేజ్.
అవును.
సో ఇది ఆ రోజుల్లో ఒక చిన్న ఇదన్న, ఒక రూమరో లేకపోతే నిజమో తెలియదు, ఒక ఇంటర్వ్యూ చదివి అందరికీ అలాగలా స్ప్రెడ్ అయిన ఒక ఇది. ఒక పెద్ద సినిమాలో, it's multi starrer సినిమాలో మిమ్మల్ని అడగటం జరిగింది. అండ్ మీరు వచ్చేసి ఒక ఆ రోజుకి ఒక హయ్యర్ ఏంటి మీరు తీసుకున్న అనుకున్న ఎక్కువ ఒక 8 digit higher 8 digit figure మీరు చెప్తే వాళ్ళు వచ్చేసి డ్రాప్ అయ్యారు, ఎందుకంటే అంత పే చేయటం కరెక్ట్ కాదన్నప్పుడు సమ్వన్ మిమ్మల్ని ఇంటర్వ్యూలో అడిగారని అడిగినప్పుడు the same బ్యానర్లో నేను when I did a character role 5,000 balance కోసం I think 2 నెలలు తిరిగాను. ఇది ఒక రూమర్, ఇది నిజమో కాదో నాకు తెలియదు.
యాక్చువల్లీ క్వశ్చన్ కరెక్ట్గా లేదు. 5,000 అది నాకు అర్థం కాదు.
So basically the same banner came to you after you became a star
అచ్చా అచ్చా అచ్చా, ఓ ముందు, అచ్చా, ఓ అదా, ఇయర్స్ బ్యాక్ అది, years back.
years back. I'm talking about 2004 5 2 3.
కాదు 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 కాదు, అదే కదా.
Yeah.
వస్తే అక్కడేమో అసలు జీతం కూడా ఇచ్చేవారు కాదు సరిగ్గా అసిస్టెంట్ డైరెక్టర్గా. సో యా ఫైన్, అప్పుడు ఒక పేమెంట్ ఒకటి అన్నారు, ఓకే ఫైన్. ఇక్కడ ఏంటంటే పొజిషన్ బట్టే వాల్యూ, పొజిషన్కే వాల్యూ, అది నమ్మితే చాలు. ఇప్పుడు ఆ రోజు అలా చేశారు కదా అని నువ్వు ఆ రోజు ఇలా చేసావు కదా అనేది అది నీ లాస్, అది నీ మూర్ఖత్వం, అది టోటలీ అది ఉండకూడదు, ఆ పెంచుకోకూడదు దాన్ని.
ఓకే.
Because ఆ రోజు నీ పొజిషన్ అది కాబట్టి నేను ఎలా ట్రీట్ చేస్తారు, ఈ రోజు నీ పొజిషన్ కాబట్టి నేను ఎలా ట్రీట్ చేస్తారు, అది ఓపెన్ ఫ్యాక్ట్ అది. సో దాన్ని ఎప్పుడు సీరియస్గా తీసుకోలేదు, నా నథింగ్, ఎప్పుడు చచ్చే సమస్య లేదు.
No grudges ఏంటి? నథింగ్.
మళ్ళీ అదే ప్రొడక్షన్లో సినిమా చేయడం జరిగింది. సో ఆ రోజు నేనెంతో అంతే, ఆ రోజు నా పొజిషన్ బట్టే కదా ఏదైనా సరే, పొజిషన్ బట్టే ఉంటుంది అంతే, as simple as that.
అవును సార్.
Yeah, but ఏంటంటే ఓ టైంలో మనకి రావాల్సింది రాకపోతే చిన్న అది అసలు ఏమో రాలేదు ఏంటండి, అప్పుడప్పుడు ఏవో చిన్న చిన్న ఖర్చులు అప్పులు ఉంటాయి కదా.
యా, ఆ విషయంలో నేను ఒప్పుకుంటాను అన్న.
యా,
ఎందుకంటే నేను కూడా మామూలుగా రాజుగారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ కింద లేకపోతే దిల్ రాజు గారు బ్యానర్లో పనిచేశాను ఆల్మోస్ట్ 4 years అది.
ఎవరి గారికి ఎవరికి ఎక్కడ పని చేశారు? యా యా యా
When I just look back, ఆ రోజున ఏంటి ఈ రోజు వచ్చే ఒక కోటి కన్నా మనకు ఆ రోజు వచ్చే ఆ 20,000-25,000 వాల్యూ ఎక్కువ.
Of course,
అవును.
So Yeah!
yeah definitely. 5,000 అంటే లెక్కేసుకుంటాం కదా, 2,000 అప్పులు, 3,000 ఏంటంటే చర్మస్లో 4 బ్రహ్మాండ షర్ట్స్, వేర్ హౌస్లో 2 షర్ట్లు, కిల్లర్లో 2 జీన్స్లు, పెప్పే జీన్స్ అప్పుడు, ఇలాంటివన్నీ లెక్కలు వేసుకుంటాం కదా.
పెపే జీన్స్ అప్పట్లో వచ్చేసి 999 రూపీస్
యా మరి ఆ లెక్కేసుకుంటాం కదా.
ఓకే.
తప్పని లే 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 అంటే ఆయన మొత్తం అంతా ఇదైపోయినట్టుగా.
ఉంది.
నువ్వు ఆ రోజులా చేసేవారంటే అది నా లాస్, వాళ్ళది కాదు.
So basically that's why మీరు వచ్చేసి అది బాగా ఖచ్చితంగా ఫాలో అవుతారు కదా అన్న.
ఎస్,
నాకు రావాల్సిన రూపాయి
అసలు ఇప్పుడు ఖచ్చితంగా ఉంటూ తప్పు కూడా కాదంటున్నా.
తప్పు కాదు.
నువ్వు పని చేసిన దానికి నువ్వు అడుగుతున్నావు అంటున్నా.
అదే.
నేను ఎక్స్ట్రా డిమాండ్ చేయట్లేదు. నేను ఎస్ ఖచ్చితంగా, డెఫినెట్ ఖచ్చితంగా ఉంటాను నేను.
లేదు లేదు, You respect rupee.
అయినా ఎగ్గొట్టారు, అది వేరే విషయం.
అంటే బేసిక్గా చాలామంది మామూలుగా తెలియంది ఏంటంటే చాలా ఖచ్చితంగా ఉంటారు అని అంటుంది, కానీ మనం మన రూపాయి మనం ఖచ్చితంగా లేకపోతే ఇంకెవడు ఉంటాడు?
కమాన్ హలో, అసలు తప్పే కాదు. అనుకున్న వాళ్ళు అనుకుంటారు, ఎందుకంటే వాళ్ళు ఎప్పటికీ ఈ పొజిషన్ రాలేరు. ఈ రాలేని వాడు ఏ మాట్లాడతాడు. ఒకరిని గురించి కమెంట్ చేస్తానంటే వాడు యూస్లెస్ కింద లెక్క, సింపుల్ నా దృష్టిలో.
భాను, మీకు క్వశ్చన్. ఇప్పుడు బేసిక్లీ సితారా ఎంటర్టైన్మెంట్స్లో కొంచెం ప్రోడక్ట్ బేసిక్గా ఒక బయట ఇదేంటంటే ఒక రిలీజ్ డేట్
ఎప్పుడు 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 ఏ సినిమా చెప్పిన టైం రిలీజ్ అవ్వదు ఇక్కడ.
సో బట్ అలాగని చెప్పేసి కొంచెం డిలే అయినా సరే గుడ్ ప్రోడక్ట్ వచ్చి
యా యా యా
అవునవును.
సక్సెస్తోనే బయటికి రావటం
యా
అవును. అవును.
అనేది ఏంటి అదే నాకు ఒకసారి ఎప్పుడు త్రివిక్రమ్ గారు అన్నారు అన్న, ఏంటంటే
అవును.
నాకు తెలిసి ఆయన మళ్ళీ చిన్న ఇంటరప్షను, త్రిక్రమ్ది మాత్రమే టైం రిలీజ్ అవుతుంది అనుకుంటున్నాను నేను, చెప్పిన టైంకి.
ఏది లేదన్న, అది కూడా కొంచెం అంటే అలా అని కాదన్న,
అవుదా లేదా? లేదా సారీ, అయితే ఓకే. సో అంతా ఒక సేమ్ అనమాట మొత్తం. ఓకే రైట్
అదే లేదు. సో బేసిక్లీ ఒకసారి నాకు చెప్పారు ఏదో, కాదు సార్ ఇది నేను ఏంటి ఒక సాంగ్ రిలీజ్ ఇచ్చేసాము, ఇప్పుడు ఇచ్చేయాలి, రేపు ఇంకో గంటలో ఇవ్వకపోతే ఏంటంటే అని త్రివిక్రమ్ గారితో నేను చెప్తున్నా.
అని ఎవరితో అన్నావు? Okay right,
చెప్తుంటే అంటే ఏంటి వెంకీ, ఒక పెద్ద పెద్ద అనౌన్స్మెంట్స్ వచ్చేసి అందరూ ఏంటి గవర్నమెంట్ అనౌన్స్మెంట్స్ ఏదో ఒక పర్టికులర్ ఇష్యూ మీద మామూలుగా అందరూ వెయిటింగ్ చిదంబరం కోసం ఏం మాట్లాడతాడని, the process has started అని చెప్పేసి వెళ్ళిపోయాడు. దానికే
same to same as Chidambaram అనేది కరెక్ట్గా
ప్రాసెస్ హ్యాస్ స్టార్టెడ్ అని చెప్పేసి వెళ్ళిపోయాడు. అందరూ నిద్రపోకుండా అలా 10:30 రాత్రి 1 గంట వరకు నుంచి ఏం చెప్తాడు, పెద్ద స్పీచ్ ఇస్తాడు అనుకుంటే ప్రాసెస్ హ్యాస్ స్టార్టెడ్ అని చెప్పేసి వెళ్ళిపోయాడు.
అనుకున్నారు వీళ్ళు. ఇది జస్ట్ ఒక
మనది ఎంత ఈ రోజు కాకపోతే మంచి సాంగ్ లేకపోతే ఏది మనకు నచ్చింది రిలీజ్ చేయాలి కాబట్టి, కానీ మనం డేట్ ఇచ్చామని ఏంటి ఏ పని మనం చేసేయకూడదు, ఒక డేట్ పట్టుకునేది కాదు, ప్రోడక్ట్ బట్టి మనం రిలీజ్ చేయాలని చెప్పేసి ఆయన ఆ రోజు అన్నారు.
అవును. అవును.
I think Vamsi గారు కూడా అదే పాటిస్తారు.
వంశీ గారు సేమ్.
అండ్ పాటిస్తాం కొద్దీ
అక్కడి నుంచి ఆ ఇన్ఫ్లుయెన్స్. అంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితో ఏంటంటే ఆయన ఉన్న భలే ఇలాంటి భలే చెప్తాడు, very cool, the most coolest person. నాకు ఎప్పటి నుంచి తన అసిస్టెంట్ డైరెక్టర్ని తెలుసు నాకు. సో అస్సలే.
హ్మ్.
నాకు తెలిసి అతను కోపం రావటం కానీ అలాంటి నాకు తెలిసి జరగదు అస్సలు. అది కూడా హాయిగా చిన్న నవ్వుతూ హాయిగా, ఎంత హాయిగా ఉంటాడు.
ఆయన సో ఇప్పుడు వచ్చేసి మీకు ఇది ఎన్నో రిలీజ్ డేటో నాకు తెలియదు కానీ
ఫోర్త్
నాలుగోది Fourth,
4th.
fourth
so <laughs>
ఇదే లాస్ట్ అవ్వాలనుకుంటున్నాం మేము.
అంటే జాన్లో అనుకున్నాం కానీ అది ఆయన తప్పేం లేదు.
లేదా రీజన్ 2 డేట్స్ రీజన్ నేను నా సర్జరీస్. యా, ఆ రెండు రీజన్స్ 2 డేట్స్. మాకు జనవరి అనుకున్నాం, మీ ఇది ఇంజ్యూర్ అయింది. ఇంకోటి మళ్ళీ అనుకున్నాం, కాలు ఇంజ్యూర్ అయింది ఫైట్లో. ఇదేమో సాంగ్లో అయింది, ఇది ఫైట్లో అయింది, అదో రీజన్స్.
అవును.
సో తర్వాత ఏదనుకున్నాం, అది కొన్ని కారణాల వల్ల ఇంకొన్ని కారణాలు ఎందుకులే, ఫైనలీ
<laughs> పోన్లేండి, దిష్టి పోయింది అనుకుందాం. ఇప్పుడు వచ్చేసి 18, ఇప్పుడు వచ్చేసి 31వ తారీఖు రిలీజ్.
యా ఓకే యా.
సో ఇప్పుడు మంచి కాన్ఫిడెంట్గా గట్టి కొడతారు.
యా, వెరీ మచ్ అవును, వంశీ గారు ఇంకా కాన్ఫిడెంట్, ఆయన కాన్ఫిడెన్స్ నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉంది.
ఆయన కాన్ఫిడెంట్గా
ఆయన కాన్ఫిడెన్సే నేను నమ్ముతా. ఎందుకు నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను, బట్ ఆయన చూసినప్పుడు ఆయన ఫీడ్బ్యాక్
అంటే నీ కాన్ఫిడెంట్, నువ్వు కాన్ఫిడెంట్గా ఉంటావు, అది లోపల ఉంటుంది, తన కాన్ఫిడెన్స్ బయటకు వస్తుంది.
బయటకు వస్తుంది. ఆయన డైరెక్ట్ చెప్పేస్తారు ఫేస్ మీద, డైరెక్ట్
ఫేస్ మీద చెప్తాడు. అది ఒకటన్నా ఏమన్నా ఇప్పుడు సాంగ్ వినిపించాం అనుకోండి, ఏదన్నా ఒక ఇది ఉంటుంది కదా, బాగుంది, కొంచెం ఇది నీరసంగా ఉంది <laughs> ఇదంటే అమ్మో బాబాయ్ ఈయనకి నచ్చపోతే.
అవును
అండ్ నేను ఆయన ఏంటి ఆయన జడ్జ్మెంట్ యాజ్ అన్ ఆడియన్స్ నేను బాగా గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే సార్ అనే సినిమాకి అప్పుడు లాస్ట్లో వచ్చేసి క్లైమాక్స్ మామూలుగా ఆయనకి నరేట్ చేస్తూ ఉంటే ఇది వరకు వచ్చేసి ఆ వీడియో తీసి అవన్నీ లేవు. హీరో తనే స్వయంగా వచ్చేసి లేదు లేదు మీరు అక్కడ సంతకాలు పెట్టాలి ఇవన్నీ, ఇది యాక్చువల్ క్లైమాక్స్. ఏంటండి ఏదో క్లాప్స్ కొట్టించుకోవడానికి కావాలి వచ్చినట్టు వచ్చాడు అలాగే చెప్తాడు, ఒక ఆడియన్స్ లాగే చెప్తాడు.
అలాంటి డైరెక్ట్గా చెప్పేస్తారు. అవును అవును,
ఆయన నిజంగా చెప్పి కూడా పనికి వస్తాయి.
ఆ ఫీడ్బ్యాక్ చాలా ప్రాపర్. సో
సో మీకు ఏమైనా ఫీడ్బ్యాక్ ఇచ్చి ఆయన ఇన్పుట్స్ ఏమైనా నిజంగా మనకు వర్కౌట్ అయినాయా?
నేను యాక్చువల్లీ ఆయన చూస్తున్నప్పుడు టెన్షన్ పడ్డాను. చూసిన తర్వాత బయటకు వచ్చి బాగుంది boss cinema, very much happy, super, second half అయితే అదిరిపోయింది ఇంకా అన్నారు. అమ్మ ఈయన కాన్ఫిడెన్స్
ఎందుకంటే ఆయన చూస్తే వచ్చేసి ఏంటి చేతిలో సుత్తి గౌను ఏం ఉండవు, డైరెక్ట్ మామూలుగా కింద 35 రూపీస్ టికెట్లో కూర్చుని మనం ఎలా చూస్తే మనకి ఏ
అవును డైరెక్ట్.
అలాగా
జడ్జ్మెంటో అదే జడ్జ్మెంట్ అయింది.
అవును, నేను టీజర్ కట్స్కి చాలా టీజర్లు పంపిస్తాం కదా, ఫోన్ చేస్తారు, ఏం టీజర్ అది, ఎలా ఉందేంటి
ఏంటి బస్సు?
ఏంటి డైరెక్ట్గా చెప్తాడు.
సూత్తు పటక్ మన పొడిచినట్టు ఉంటుంది.
సో అతని జడ్జిమెంట్ చాలా పర్ఫెక్ట్ ఉంటుంది.
యా
సో ఈ సినిమా వచ్చేసి నిజంగా ఏంటి బై గాడ్స్ గ్రేస్ గట్టిగా కొట్టామే అనుకుందాం.
అదే
నెక్స్ట్ ఏంటి ఎనీ డ్రీమ్ ప్రాజెక్ట్ are ఎలాంటి జానర్ మీకు ఇష్టం?
రైట్, స్క్రిప్ట్ అవుతుంది, రాసుకుంటున్నాను next మూవీకి.
Okay okay
so
మూవీకా మూవీస్కా
మూవీస్ అయితే రాసుకున్న కథ కూడా ఇస్తున్నాను, 2-3 కథలు బయట కూడా normal love story, entertainment with action.
okay. But what is your favourite genre? Entertainment. అన్న బేసిక్గా ఇలాంటి క్వశ్చన్లు మీరు ఆన్సర్ చెప్పరు. నా అక్కడ రాశారు, నాకు నన్ను అడగమన్నారు కాబట్టి అడుగుతున్నాను. మీకు చాలా ఇరిటేటింగ్ ఇది రాశారు.
రాశారా?
2 things. ఒకటి, మీ డ్రీమ్ ప్రాజెక్ట్ అంటూ ఏమన్నా ఉందా?
అలాగే ఉండదు లేదు.
కదా! అందుకే అదే ఇందాక క్వెషన్ చూసినప్పుడే నాకు అనిపించింది అసలు
ఇది అడిగారు, ఎంతమంది కూడా అడిగారు, సేమ్ ఆన్సర్.
నాకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి సార్.
డ్రీమ్ ప్రాజెక్ట్స్ అనేది నాకు ఇప్పుడు
ఇది ఇంకొక క్వెషన్ అడిగేసిన తర్వాత అడుగుతాను నేను.
Okay, done done.
So basically అరే ఈ సినిమా నేను చూసుంటే ఇంకా బెటర్‌గా చేసుంటే బాగుండేది.
చేస్తుంటే బాగుండేదన్న. నాకు సినిమా కాదు కానీ కొన్ని క్యారెక్టర్స్ అంటే ఇష్టం నాకు చాలా. ఏమో మరి చెప్తే బాగోదేమో.
పర్లేదన్న, ఏముంది.
డెఫినెట్గా కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి. ఇప్పుడు నాకు పాత సినిమాలు అవి ఇప్పుడు ఈ జనరేషన్లో తెలియదు కూడా, తెలియని కూడా తెలియదు. అది కూడా ఇది కూడా ఇది కూడా అడిగారు నన్ను, ఎందుకు అది కూడా సమాధానం చెప్పాను. నాకు మౌన రాగంలో కార్తీక్ క్యారెక్టర్ అంటే చాలా ఇష్టం నాకు, భలే క్యారెక్టర్ అది నాకు అదొకటి. అండ్ హిందీ నామ్ సినిమా, నామ్ చూసే ఉంటారు, దాంట్లో సంజయ్ దత్ క్యారెక్టర్.
నామ్. యెస్.
ఇలాంటి క్యారెక్టర్స్ నాకు చాలా ఇష్టం. దాంట్లో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, at the same time emotion ఉంటుంది, వెరీ పవర్ఫుల్ క్యారెక్టర్స్ రెండు. ఈడియట్ ఇంచుమించు నాకు అది ఆ కోరిక తీర్చింది, డెఫినెట్ తీర్చింది.
కరెక్ట్.
ఈడియట్ కొంత తీర్చింది, విక్రమార్కుడు కొంత, యా, కిక్ కొంత, యా, ఆ రెండు క్యారెక్టర్స్ నా ఫేవరెట్ క్యారెక్టర్స్.
కిక్. యాక్చువల్‌గా ఈడియట్ ఇంకా ఏంటి కిక్కు రెండు ఫిల్టర్‌లెస్ క్యారెక్టర్స్.
ఎస్
<laughs> సో అది మీరే.
యా, సో యా,
సో అన్న జస్ట్ ఒక హైప్ రెండు అయితే ఓకే.
ఇంకోటి రెండే అన్నావు,
నీ క్వశ్చన్స్ అడుగు ఫస్ట్, నేను దాని తర్వాత మళ్ళీ అడుగుతాను.
పదే అడిగి అడుగు అడుగు పర్లేదు.
ఫస్ట్ నువ్వు అడగాలి బాను.
లేదు, యాక్చువల్లీ మాస్ జాతర అని టైటిల్ సారే సజెస్ట్ చేశారు.
ఓ సూపర్.
సో మాస్ జాతర, మిరపకాయ, బలుపు కాదు, అవన్నీ టైటిల్ ఈయనే.
సరే ఇప్పుడు
సో ఇది అంటే ఏంటి సార్, అన్నీ ఈయన చెప్పారు.
అన్నీ హిట్లే.
సో సార్ ఏంటి సార్ అది మీరు ఇన్స్టెంట్గా వస్తున్నాయా లేకపోతే
అంటే అంటే కాదంటే నువ్వు ఒక కథ చెప్తావు, చెప్పిన దగ్గర నుంచి నాకు ఆటోమేటిక్గా అదేంటో కానీ నా సినిమానే కాదు, బేసిక్ ఏదైనా ఒక మంచి టైటిల్ అనేది అది ఉంది, ఆ పిచ్చ మొదటి నుంచి ఉంది నాకు.
సార్?
టైటిల్ చాలా ఇంపార్టెంట్.
Title attracts.
Attract ఒక్కోసారి కొన్ని టైటిల్ అట్రాక్ట్ చేస్తాయి.
అవును.
ఇప్పుడు నా టైంలో మళ్ళీ నేను చెప్పినప్పుడు క్రాక్ నాకు అనిపించింది, బాగుంది అనిపించింది క్యారెక్టరేషన్ అది. అంటే ఇలా అయితే బాగుంటుంది అనేసరికి వాళ్ళు టైటిల్ని బట్టి కూడా మళ్ళీ రైటర్స్ వర్క్ చేస్తారు.
అవును.
ఇప్పుడు కది వినేస్తాం, ఒకటి చెప్పాం అనుకో దాని మీద మళ్ళీ they'll work. So అంతే, అది అంతే తప్ప ప్రత్యేకంగా అదేం లేదు.
ఓకే
అంటే ప్రతిదీ నువ్వు చెప్పినట్టు చిన్న నీది డిసప్పాయింట్ చేయాల.
Okay.
So let's hope.
so
లేదు లేదు, ఇక్కడ ఒక సినిమాకి ఎప్పుడైనా పాజిటివ్ బజ్ ఉండి అందరూ వచ్చేసి ఇది చూడాలి అనుకుంటే ముందు ఇర్రెస్పెక్టివ్ ఆ ఒక రోజు రెండు రోజులు అయితే మనం చూసేస్తాం అన్న, దాని తర్వాత నుంచి మన కంటెంటే మనం ముందుకు తీసుకెళ్తాం.
Yeah exactly exactly.
So ఇప్పుడు as we are sitting in promotions లేకపోతే వచ్చేసి కంటెంట్ వైజ్ ఇప్పుడు వరకు చూసుకుంటే ఇది చూడాలి అనే ఇది ఉంది. దాని తర్వాత నీది it's on you.
నాకు కూడా
సార్ మీరు అప్డేట్ మొత్తం ఓటీటీలో ఉన్న వెబ్ సిరీస్ కానీ అన్నీ చూసేస్తారు ఈయన, అమెజాన్, నెట్ఫ్లిక్స్ అన్నీ ఈయన కవర్ చేసేస్తారు.
ఏది? ఎస్.
సార్ ఓటీటీలో మీరు వెబ్ సిరీస్లో కానీ ఎప్పుడైనా నెట్ఫ్లిక్స్ కానీ అలాగే ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఏదన్నా?
చేయొచ్చు, డెఫినెట్ చేయొచ్చు. మంచి I'm ready to, I'm open for it.
Okay okay.
నాకైనా మంచి కంటెంట్ వస్తే నేను చూస్తాను, డెఫినెట్ చేస్తాను.
And
రమణ, ఇప్పుడు బేసిక్గా ఒకటి మనం ఆల్మోస్ట్ 2019 నుంచి ట్రావెల్ అవుతున్నాం. మీరు అన్నట్టే వచ్చేసి ప్రతిసారి కథలు డిస్కస్ చేసుకుంటూ ఉంటాం. ఒక అంటే మన కాంబినేషన్లో అంటే మీకు ఇలా ఇలా ఉంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అబ్బాయి అని మీకు అంటే
నేను నీతో షేర్ చేస్తున్నట్టున్నాను, but I don't to share here.
share చేసుకున్నారు. Okay, done.
నీతో ఒకటి రెండు షేర్ చేసుకున్నా అండ్ నువ్వు నాతో షేర్ చేసుకున్నావు.
షేర్ చేసుకున్నారు, కరెక్ట్. అవును.
నేను చెప్పింది నాకు నచ్చింది, నువ్వు చెప్పింది నాకు నచ్చింది.
ఓకే,
యా, రెండు బాగుంది భలే. So let's hope the
yeah, అది
next అవ్వాలని.
తప్పకుండా.
యా, because sensible డైరెక్టర్స్తో పనిచేయడానికి ఎప్పుడైనా రెడీ.
అండ్ మరి మహాధన్ లాంచ్ ఎప్పుడు
తెలియదు నాకు, I have no idea.
తెలీదా?
నా ఐడియా, ఆ ఐడియా అక్కర్లేదు కూడా నాకు, అది వాడి ఇష్టం.
అంతేనంటారా?
వాడు డెసిషన్ తీసుకుంటాడు, వాడు డెసిషన్ కలయాలి, ఎలా కాదురా అలా చేయి ఇలా చేయి, నా నో వే. వాడికన్నీ చెప్పుకోవడానికి వాళ్ళు ఉన్న వాళ్ళ హక్కు ఉందిలే.
అంతే కదా. నిజంగా చెప్పనా, మీరు వచ్చేసి రివర్స్ ఆఫ్ బొమ్మరిల్లు ఫాదరు. చేయి పట్టుకుని ఎండ పట్టుకుని నడుపు పాక. మోక్ష మాత్రం రివర్స్, కంట్రోలింగ్ సిస్టర్ కదా, ఎవరో ఒకరు ఉండాలిగా పట్టుకుని.
కొంచెం యా ఒకరు ఉండాలిగా, ఒకరు ఉండాలిగా అలాగా. సో యా చూద్దాం.
సో అంతే
అప్పుడే రేపటి గురించి ఇప్పుడు అసలు ఫ్యూచర్ గురించి అసలు మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు, గతం గురించి తెలుసుకోవడం అసలు ఇష్టం ఉండదు. ఇప్పుడు ఏంటి
అంతే. సో ఇప్పుడు వచ్చేసి మాట్లాడుకుంటే మనం అక్టోబర్ 31 తారీఖు అంతే గట్టి కొట్టాలని ఏంటి కోరుకుంటూ, ఫస్ట్ బిగ్గెస్ట్ ఓపెనింగ్, దాని తర్వాత నుంచి మండే నుంచి కూడా థియేటర్స్ అలాగే నిండాలని కోరుకుంటున్నాం.
ఓన్లీ ఎస్ యా 31st అంతే అవ్వాలని, ఇతను థియేటర్కి వెళ్ళి చేతులు ఊపాలని, ఇతను కూడా ఫ్యాన్స్ అసోసియేషన్ ఏర్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఎస్, డైరెక్టర్స్ కూడా ఫ్యాన్స్ అసోసియేషన్స్ ఉంటాయండి.
ఎందుకుంటారు ఉంటారు, ఎందుకుంటారు. Yeah, all the best, thank you very much.
thank you thank you thank you
All the best Rana, all the best Bhanu.
Yeah, thank you Venky.
thank you thank you.